ముక్కుసూటి మనస్తత్వం, పట్టుదలతో కూడిన వ్యక్తిత్వం కోడెల శివప్రసాద్ అని ప్రభుత్వ విప్ జీవి ఆంజనేయులు అన్నారు. పల్నాడు జిల్లా వినుకొండలో నిర్వహించిన కోడెల శివప్రసాద్ విగ్రహావిష్కరణలో ఆయన పాల్గొన్నారు. ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, కోడెల శివప్రసాద్ కుమారుడు కోడెల శివరామకృష్ణ, టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆనాడు జగన్ పాలనలో దుర్మార్గాలు చేశారు, కక్ష సాధింపు చర్యలు చేశారు, తప్పుడు కేసులు పెట్టారు డాక్టర్ కోడెల గారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద. బలవన్మరణానికి కారణం ఆ రోజు వైసీపీ ప్రభుత్వం. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు టీడీపీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ నాయకత్వంలో పోరాడి ఆ దుర్మార్గ ప్రభుత్వాన్ని తుదముట్టించినందుకు ఈరోజు కోడెల గారి ఆత్మ సంతోషపడింది, శాంతించింది.
కోడెల శివప్రసాద్ గారి గురించి మాట్లాడుకునేటప్పుడు మొట్టమొదటిగా మాట్లాడుకునేది ఎవరైనా రాజకీయ నాయకుడు కంటే ముందు ఆయన డాక్టర్. డాక్టర్గా ఒక రూపాయికే వైద్యం చేస్తూ మంచి పేరు తెచ్చుకొని ఈ ప్రాంతానికి సేవ చేయాలి, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకి కేవలం డాక్టర్ వృత్తితోనే కాదు, రాజకీయాల్లోకి వస్తే ఇంకా ఎక్కువ మందికి సేవ చేయగలనే ఉద్దేశంతో వచ్చారు.
అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రోజు పేద బడుగు బలహీన వర్గాల కోసం క్యాన్సర్ ఆసుపత్రి ప్రారంభించాలంటే దాని బాధ్యతలు కోడెల శివప్రసాదరావు గారి చేతుల మీద పెట్టినప్పుడు 11 ఏళ్ల పాటు 89 నుంచి 2000 సంవత్సరం వరకు కష్టపడి అన్నగారి కలని నెరవేర్చిన మహానుభావుడు కోడెల శివప్రసాదరావు గారు. ఎంతకాలం ఉంటామనేది కాదు, ఎంతమంది గుండెల్లో ఉన్నామని చెప్పడానికి ఉదాహరణ పల్నాటి పులి కోడెల శివప్రసాదరావు గారు.